Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
హౌస్ ప్రేయర్ ఆఫ్ చర్చ్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. యేసు దీవెనలతో ప్రజలంతా సంతోషంగా ఉండాలి. అన్య నాయక్. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని మిర్యాలగూడ పట్టణ కేంద్రంలోని ఫైత్ బంజారా అనాథ శరణాలయంలో క్రిస్మస్ ఫాస్టర్ అన్య నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అన్య నాయక్ మాట్లాడుతూ ప్రపంచమంతటికి శాంతి, క్షమ గుణాలను అందించిన యేసుక్రీస్తును స్మరించుకుంటూ క్రిస్మస్ పండుగలో పాలు పంచుకోవటం వారిని అనుసరించి క్షమాగుణాన్ని నేర్చుకున్నారని అన్నారు. క్రైస్తవ సోదరులు సంతోషంగా క్రిస్మస్ పండుగను అందరి మధ్య జరుపుకోవాలనే ఉద్దేశంతో క్రిస్మస్ పండుగను నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం అనాథ శరణాలయం విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో యేసుక్రీస్తు భక్తులు పాల్గొన్నారు.
Happy happy Christmas. హల్లెలూయా. జై బోలే మహారాజ్ की జై బోలే మహారాజ్ की. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి.
ముందుగానే క్రీస్తు పూర్వం ప్రవక్త అయిన యెషయా ప్రవచించి ఉన్నారు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో రాయబడింది.
స్తోత్రముల్ మరియ కుమారా నీకే స్తోత్రముల్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
25/12/2025 ఈరోజు శుభదినం. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న మరి బాలయేసు జన్మించి మరి ఆయన ప్రజలందరి దగ్గర చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు దగ్గరికి వెళ్ళి ఆయనకు అనేక ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేసి ఉన్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు ఆయన. మరి ఆ దేవదేవునికి ప్రజలందరూ మరి నమస్కరిస్తున్నారు, పూజిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. మరి కులమతాలకు అతీతంగా మరి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు యేసుక్రీస్తు జన్మదినాన్ని మరి ఎలా ఉంది ఈ జన్మదినం అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. మరి ఆ దేవదేవునికి ప్రార్థించే ప్రతి ఒక్కరికి ఆయన జవాబిచ్చే దేవుడు. ఆయన అనారోగ్యత ఉన్నవారు, అలానే పడిపోయిన వారు, చెడిపోయిన వారు, చెదిరిపోయిన వారు, ఓడిపోయిన వారు, విజయం పొందిన వారు అందరినీ ప్రేమించే దేవుడు ఆయన. మంచి వారి మీదను చెడ్డవారి మీదను ఆయన వర్షం కురిపించే దేవుడు. కాబట్టి ప్రపంచమంతా అంబరానంటే సంబరాలు జరుపుకుంటున్నారు. మరి సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది క్రిస్మస్. ఆ వేడుకల్లో ప్రజలందరూ సంతోషంగా పాల్గొని మరి ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ దినము ఒక్కరోజే కాదు క్రిస్మస్, ప్రతిదినం మంచిగుంటే ప్రతిరోజు క్రిస్మసే. కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని అధికారులు, నాయకులు, ప్రధాని అందరూ కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రపంచ దేశాలన్నింటిలో మరి యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఆ యుద్ధాలన్నీ సమాప్తం కావాలి. ప్రజలందరూ సంతోషంగా శుభము సమాధానంతో ఉండి నెమ్మదిగా ఉండి మరి వారి వారి పనులు చేసుకుంటూ మరి దేవదేవుని కొలుస్తూ ప్రార్థన చేస్తున్నారు. అలానే అన్ని శాఖలు, అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని వృత్తులు మరి బాగుండాలని కోరుకుంటూ మేము ప్రార్థిస్తున్నాం. మా దగ్గర చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా మరి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నారు. అట్లాగనే మరి ఆశ్రమాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.